ముఖ్యమంత్రి చంద్రబాబు మహారాష్ట్రలో పర్యటించనున్నారు. ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ మధ్యాహ్నం ఢిల్లీలోని తాజా ప్యాలెస్ లో జరిగే సమావేశంలో పాల్గొంటారు. మధ్యాహ్నం 2:20 ఢిల్లీ నుంచి బయలుదేరి సాయంత్రం 4:30 ముంబై విమానాశ్రయం చేరుకుంటారు. 6 గంటలకు ఠానీ, రాత్రి 8 గంటలకు భీవాండిలో జరిగే ఎన్నికల బహిరంగ సభల్లో పాల్గొంటారు. రాత్రికి ముంబైలోనే బస చేసి ఆదివారం మధ్యాహ్నం సియోన్ కొలివాడ వరిలో ఎన్నికల సభల్లో పాల్గొంటారు. 3 గంటలకు విలేకరుల సమావేశం, 4 గంటలకు ముంబైలోని వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరిగే కార్యక్రమానికి హాజరవుతారని పార్టీ వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు మహారాష్ట్రలో పర్యటించనున్నారు. ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు ఫోన్లో. క్రాంతి, చెప్పండి, అక్కడున్న తాజా సమాచారం ఏంటి?
Good morning Lakshmi. ఈ రోజు రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు ముంబై మహారాష్ట్రలో పర్యటన కొనసాగుతుంది. ఎన్నికల నేపథ్యంలో చంద్రబాబు అక్కడ పర్యటించున్నారు. అయితే ఈ రోజు ఉదయం హిందుస్థాన్ టైమ్స్ ఏర్పాటు చేసిన 100 ఏళ్ల వార్షికోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు చంద్రబాబు పాల్గొనున్నారు. అక్కడి నుంచి నేరుగా ముంబై వెళ్లి మహారాష్ట్రలోని ఎన్డీఏ తరఫున ఎన్నికల ప్రచారం చేస్తారు. ఈ రోజు రేపు 2 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు పాల్గొంటారు. నేరుగా ఇక్కడి నుంచి ఢిల్లీ విమానాశ్రయానికి చేరుకుని ఢిల్లీ విమానాశ్రయం నుంచి ముంబైకి చేరుకుంటారు. ముంబైలో చంద్రబాబు షెడ్యూల్ కు సంబంధించి కళింగ గేట్ ఛత్రపతి శివాజీ ముంబై ఎయిర్పోర్ట్ కి చేరుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి నేరుగా రోడ్డు మార్గాన బహిరంగ సమావేశానికి చేరుకుంటారు. ఈ రోజు సాయంత్రం 6-7 గంటల మధ్య గణేకర్ దగ్గర థానే దగ్గర ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశంలో, మొదటి బహిరంగ సమావేశంలో ఈ రోజు చంద్రబాబు అక్కడ పాల్గొని ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి తరఫున ప్రసంగించడం జరుగుతుంది. అనంతరం అక్కడి నుంచి నేరుగా రోడ్డు మార్గాన బయలుదేరి మళ్ళీ ఓపెన్ స్కూల్ అక్కడ ఇంకొక బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు. రెండో బహిరంగ సమావేశం అక్కడ 8:10కి చేరుకుంటారు. 8:10 నుంచి 9:30 వరకు ఆ బహిరంగ సమావేశంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. రాత్రికి అక్కడే బస చేస్తారు. అక్కడ ఓస్వాల్ స్కూల్ హోటల్ సాఫ్టెల్ దగ్గర రాత్రి బసకి 10:30 ప్రాంతంలో చంద్రబాబుకి ఏర్పాటు చేయడం జరిగింది. మరుసటి రోజు ఉదయం అక్కడ 10:20కి హోటల్ నుంచి బయలుదేరి మళ్ళీ 12 గంటలకి బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు ముంబైలోని స్పియోన్ కోల్వాడ్ దగ్గర. ఆ బహిరంగ సభకి అక్కడ రేపు అక్కడికి ఆ బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది. అక్కడ రాష్ట్రానికి సంబంధించి అదేవిధంగా దేశం ఏ రకంగా ఎన్డీఏ కూటమి పాలనలో ముందుకు వెళ్తుంది, మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోవాలి గల కారణాలన్నీ కూడా చంద్రబాబు ప్రసంగించే అవకాశం అయితే ఉంది. అనంతరం రేపు కూడా 1:40 నుంచి 2:40 వరకు కూడా రెండో బహిరంగ సమావేశం కూడా ఏర్పాటు చేశారు. అనంతరం అక్కడి నుంచి మూడో బహిరంగ సమావేశానికి సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా 3:10 నుంచి 3:50 వరకు కూడా వరల్డ్ ట్రేడ్ సెంటర్ ముంబై దగ్గర చంద్రబాబు మీడియాతో మాట్లాడతారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా వరల్డ్ ట్రేడ్ సెంటర్ నుంచి హోటల్ కి బీకేసీకి చేరుకుంటారు. అక్కడి నుంచి ఈ రోడ్డు మార్గాన 2 రోజుల పాటు ముంబైలోనే చంద్రబాబు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంది. ఇక నిన్న ఈరోజు ఏదైతే కేంద్ర మంత్రులు కలిశారో ఆ కేంద్ర మంత్రులకు సంబంధించి ఆర్థిక మంత్రి నిర్మలాసీతారామన్తో భేటీ అవడం జరిగింది. మరోపక్క విదేశీ వ్యవహారాల మంత్రి జైశంకర్ తో కూడా వేరువేరుగా చంద్రబాబు భేటీ అయ్యారు. మొదట కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయిన చంద్రబాబు విజయవాడ వరద సహాయంలో నష్టపోయిన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు నష్టాన్ని పూడ్చుకునేందుకు రాష్ట్ర జీఎస్టీ పైన 1% సర్చార్జీ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వాలంటూ కూడా కోరడం జరిగింది. ఇక గోదావరి పెన్నా నదుల అనుసంధానం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర సహకారం అందించాలంటూ కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. ఇక కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ తో భేటీ అయిన సీఎం చంద్రబాబు అమరావతిలో సింగపూర్ భాగస్వామ్యాన్ని పునరుద్ధరించాలని, దానిపైన దృష్టి పెట్టాలంటూ కూడా కోరడం జరిగింది. అమెరికాలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు పైన నేపథ్యంలో దాని ప్రభావం దేశం పైన, దేశ ఆర్థిక వ్యవస్థలపైన ఎలా ఉంటుందనే అంశాలపైన కూడా ప్రధానంగా వీరిపైన చర్చించడం జరిగింది. ఇక దేశం చేపట్టే చర్యలపైన ఆంధ్రప్రదేశ్ పాత్ర పైన కూడా వీరి మధ్య కొంత చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే పెట్టుబడిదారులు కూడా చంద్రబాబు చెప్పిన స్పష్టం చేశారు. దేశానికి ఏ ప్రతినిధి బృందం వచ్చినా ఆంధ్రప్రదేశ్ కి మళ్లిస్తామంటూ కూడా విదేశాంగ మంత్రి బదులిచ్చినట్టు కూడా చంద్రబాబు నిన్న మీడియా సముఖంగా కూడా పరిస్థితుంది. ఇక విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇమిగ్రేషన్ సమస్యను పరిష్కరించాలంటూ కూడా కోరారు. అమెరికా వెళ్లే ఇండియా విద్యార్థులపైన ప్రభావం ఎలా ఉంటుందంటూ కూడా కొంత చర్చ వచ్చిన అవకాశం అయింది. అయితే ఇప్పటికే ఢిల్లీలో బిజీ బిజీగా షెడ్యూల్ పెడుతున్న నేపథ్యంలో 2 రోజుల పాటు ఈ రోజు రేపు ముంబైలో బిజీ షెడ్యూల్ అనంతరం కూడా ఆదివారం రాత్రికి Chandrababu Amaravati చేరుకునే అవకాశం అయితే ఉంది.
Right
లక్ష్మి.
Kranti, thank you.